పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. వీరమ్మ పార్కు సమీపంలో తోపుడు బండ్లపై అమ్ముతున్న ఫాస్ట్ ఫుడ్ను పరిశీలించారు. ఫుడ్ ప్రిపరేషన్కు నాణ్యమైన సరుకులు వాడటంతో పాటు దుమ్ము ధూళి పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎక్కువగా మరిగిన వంట నూనెను ఉపయోగిస్తే ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయని వివరించారు. హానికరమైన టేస్టింగ్ సాల్ట్, రంగులు వాడకూడదని, తలకు క్యాప్, చేతులకు గ్లౌజులు తప్పనిసరిగా ధరించాలని సూచించారు. పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని స్పష్టం చేశారు.
పరిశీలించడానికి ఇక్కడికి వచ్చాము. జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ వారి ఆదేశాల మేరకు వీరం పార్క్ దగ్గర ఉండే ఆ బండ్లను ఒకసారి చూసి వచ్చే పర్యాటకులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి ఆహారాన్ని అందించాలని చెప్పేసి మీరు ప్రతిరోజు చూసి వాళ్ళకి బండ్ల వాళ్ళకి సలహాలు ఇచ్చేసి ఎక్కడ అపరిశుభ్రత వాతావరణం లేకుండా నాణ్యమైన ఫుడ్ ఇచ్చేదానికి మీరు చూడండి అని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. అందులో ఈ మధ్యనే వీరం పార్కులో మన గౌరవనీయులు కలెక్టర్ గారు బోట్ షికారు కూడా ఏర్పాటు చేశారు. దాంతో ఎక్కువ పర్యాటకులు వస్తున్నారు. చాలా జనాలు ఎక్కువ వచ్చేసి పిల్లలు ఇక్కడ బాగా బాగా ఆనందంగా కాలం గడుపుతున్నారు. అందులో బాగా వీళ్ళు వచ్చేసి బాగా ఫుడ్ తింటున్నారు. వాళ్ళ పిల్లలందరూ వచ్చేసి ఈ బజ్జీలు, పానీపూరీలు, వెజ్ మంచూరియా ఇవన్నీ తింటున్నారు వీళ్ళు. వాళ్ళు బాగా అందరికీ వచ్చేసి ప్రతి వ్యాపారస్తుడికి చెప్పడం జరిగింది, అవగాహన కలిగి చెప్పింది. ఒక అన్హైజీనిక్ చేతులు పెట్టేసి ఒక పోర్టబుల్ వాటర్ కాకుండా ఇష్టం వచ్చిన మున్సిపల్ వాటర్ వాడుతున్నారు. మున్సిపల్ వాటర్ చేతులు కడుక్కోకుండా బాయిలు కాకుండా వాడుతున్నారు. అలా కాకుండా మంచి నీటిని యొక్క పానీపూరిలో వాడండి. ఆ సిట్రిక్ యాసిడ్ వాడుతున్నారు. అలాగే గడువు మీరిన యొక్క ఉప్పు, కారపొళ్ళు, ఈ పంచదారలు వాడదని చెప్పేసి వాళ్ళకి అవగాహన కలిగడం జరిగింది. అదేవిధంగా వెజ్ మంచూరియాలో కలర్స్ వాడదని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క మిరపకాయ బజ్జీలలో పదే పదే నూనెలు వాడేసి వాళ్ళు తయారు చేస్తున్నారు. వాళ్ళకి చెప్పేసి ఆ నూనెలుగా పడేయడం జరిగింది. తదుపరి ఇటువంటి పనులు చేయొద్దని చెప్పేసి వాళ్ళకు హెచ్చరికలు జారీ చేయడం అయింది. ప్రతి ఒక్కరూ మాస్కులు, హెడ్ మాస్కులు, గ్లౌసులు వాడాలి. చేతులతో కంటామినేట్ చేసి వాళ్ళకి ఇవ్వడం వలన అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. వారు వచ్చేసి డయేరియా కానీ జ్వరాలు కానీ వస్తున్నాయి అందరికీ. అలాంటి వచ్చేసి ఈ యొక్క పానీపూరిలో వచ్చేసి వాళ్ళు సిట్రిక్ యాసిడ్ ఇట్లా వాడడం వల్ల, కాలం గడిన ఆ కారపొళ్ళు వాడడం వల్ల వచ్చేసి ఇండస్ట్రియల్ డైనోసిస్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఈ యొక్క పర్యాటకులకు ఇచ్చే ఆహార పదార్థాలు నాణ్యమైన చూసి చాలా పద్ధతిగా శుభ్రతగా ఉండేటట్టు మంచి వాతావరణంలో ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళకి పదే పదే తెలియజేయడం జరిగింది.
మీకు పర్యాటకులు చెప్పడం జరిగింది. మీకు ఎక్కడన్నా కూడా అసౌకర్యం కలిగించి అపరిశుభ్ర వాతావరణంలో మరి కానీ మీకు ఫుడ్ ఇస్తుంటే మాకు తెలియజేయండి అని చెప్పి మా ఫోన్ నెంబరు 9550772265 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము రోజు మార్చి రోజు ఇక్కడ మా వీరమ్మ పార్కును చూసి వాళ్ళకు మేము సలహాలు ఇవ్వడం జరుగుతుంది, అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు బండ్ల వాళ్ళు తప్పకుండా మీ ఐడెంటిటీ కార్డు పెట్టుకోవాలి. బండికి ఎదురుగా స్టాల్ నెంబరు, ఆ ఫుడ్ లైసెన్సు అని పెట్టుకోవాలి. ఇటు బయట నుంచి వచ్చే దుమ్ము ధూళి ఆ యొక్క ఆహార పదార్థాల మీద పడకుండా జస్ట్ ఒక గ్లాసులో మీరు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.